ఒడిశా రాష్ట్రం కందమల్ జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో ఐదుగురు మావోయిస్టులు మృతి చెందారు. ఇందులో ఒడిశా రాష్ట్ర కమిటీ కార్యదర్శి పాక హనుమంతు అలియాస్ గణేష్ ఉయికే ఉన్నారు. ఆయనపై ఒకటి పాయింట్ పది కోట్ల రివార్డు కూడా ఉంది. గణేష్ తెలంగాణలోని నల్గొండ జిల్లా చందూరు మండలం పుల్లెల గ్రామానికి చెందినవారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో నల్గొండ డిగ్రీ కాలేజీలో చదువుతున్న సమయంలో ఏబీవీపీ నాయకుడు హత్యకు గురయ్యాడు. దీంతో ఆయన అజ్ఞాతంలోకి వెళ్లి అప్పటి పీపుల్స్ వార్ పార్టీలో చేరారు. దశాబ్దాలుగా మావోయిస్టు ఉద్యమంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఛత్తీస్గఢ్, ఒడిశా సరిహద్దుల్లో కార్యకలాపాలు పర్యవేక్షిస్తున్న ఆయన ఎదురుకాల్పుల్లో మృతి చెందారు.
ఛిద్రమైన నీ దేహాన్ని నేను తను వెళ్ళ తడమాలని, నా సల్లని ముద్దు నీకు కొడుక నేను దిటిన పెట్టాలని, నా చేయి తాకిన చోట నా నెత్తురు గుడ్డు చెదిరెనురా, నా చేయి తాకిన చోట నా నెత్తురు గుడ్డు చెదిరెనురా, నీ పోరు గెలువాలని నిన్ను ఆ పోరులో చూడాలని.
అయితే పోలీసులే పట్టుకొని ఎన్కౌంటర్ చేశారంటూ ప్రజా సంఘాలు ఆరోపిస్తున్నాయి.